Team India champions trophy title ఆశలు ఆవిరయ్యేలా ఉన్నాయి. మన టీంలోని మూడు అతిపెద్ద సమస్యల్ని గుర్తించిన pakistan, న్యూజిలాండ్ పక్కా ప్లాన్తో మనల్ని దెబ్బతీసేందుకు సిద్ధమయ్యాయి. అవును బాస్, మన టీంలో ఆ మూడు లోపాలు అందరికీ చాలా క్లియర్గా కనబడుతున్నా టీమిండియా మాత్రం వాటిని పట్టించుకోకుండా బరిలోకి దిగబోతుంది. మరి వాటిపైనే pakistan, న్యూజిలాండ్ దాడి చేస్తే మాత్రం మన చేతి నుండి మరో ఐసీసీ ట్రోఫీ చేజారిపోయినట్లే. మరసలు ఆ మూడు లోపాలేంటో ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. దుబాయ్ అంటేనే పేస్ బౌలింగ్కి స్వర్గధామం. అలాంటి గ్రౌండ్లో ఆడడానికి మన వాళ్ళు ఏకంగా ఐదుగురు స్పిన్నర్లని స్క్వాడ్లో చేర్చడమైతే మతి లేని పనే. ఎందుకంటే దుబాయ్ పిచ్లలో ఇప్పటి వరకు ఆడిన యాభై ఎనిమిది మ్యాచ్ల్లో పేస్ బౌలర్స్ ఐదు కంటే తక్కువ ఎకానమీతో నాలుగు వందల అరవై ఆరు వికెట్లు కూల్చారు. దీన్ని బట్టే చెప్పొచ్చు ఆ గ్రౌండ్లో పేస్ బౌలింగ్ని ఎదుర్కోవడం చాలా చాలా కష్టమని. యాభై ఎనిమిది మ్యాచ్ల్లో నాలుగు వందల అరవై ఆరు వికెట్లంటేనే అర్థం చేసుకోవాలి పేస్ బౌలింగ్కి ఆ పిచ్లు ఎంత అనుకూలమో అని. మరి అదే పిచ్లలో స్పిన్నర్స్ ట్రాక్ రికార్డ్ ఎలా ఉందో తెలుసా? ఇక్కడ స్పిన్నర్స్ కేవలం మూడు వందల ముప్పై నాలుగు వికెట్స్ మాత్రమే కూల్చగలిగారు. ఎక్కడ నాలుగు వందల అరవై ఆరు, ఎక్కడ మూడు వందల ముప్పై నాలుగు, ఆల్మోస్ట్ నూట ముప్పై వికెట్స్ తక్కువ. అలాంటి పిచ్చెస్ కోసం మన వాళ్ళు ఏం చేశారా అంటే రవీంద్ర జడేజా, అక్షర్ పటేల్, వాషింగ్టన్ సుందర్, కుల్దీప్ యాదవ్, వరుణ్ చక్రవర్తి ఇలా ఐదుగురు స్పిన్నర్లని స్క్వాడ్లోకి తీసుకొచ్చారు. ఇప్పుడు ఈ నిర్ణయమే మనకి బెడిసి కొట్టేలా ఉంది. ఇక రెండో లోపం ఏంటంటే పేస్ బౌలింగ్ దళంలో ఎక్స్పీరియన్స్ లేకపోవడం. ఆల్రెడీ జస్ప్రీత్ బుమ్రా లేకపోవడమే మనకి పెద్ద బొక్క. అలాంటిది మన వాళ్ళు అనుభవం ఉన్న సిరాజ్ని కాదని హర్షిత్ రాణాని సెలెక్ట్ చేసి మరో పెద్ద సమస్యనే సృష్టించుకున్నారు. సిరాజ్ని సెలెక్ట్ చేస్తుంటే పేస్ బౌలింగ్ దళం మరింత పటిష్టంగా ఉండేది. ఎందుకంటే హార్దిక్ పాండ్యా ఎప్పుడు ఏ గాయంతో చేతులెత్తేస్తాడో తెలియదు. ఓడిఐ వరల్డ్ కప్ లో చూశారు కదా, స్టార్టింగ్ మ్యాచెస్ లోనే ఇంజురీస్ కి గురై టీంకి దూరమయ్యాడు. ఒకవేళ ఈసారి తను టీంతో కంటిన్యూ అయినా తనతో పది ఓవర్స్ కోటా వేయించడం అంటే రిస్కే. తను మళ్ళీ ఇంజురీస్ కి గురయ్యే అవకాశాలు ఉంటాయి. ప్లేయింగ్ లెవెన్లో ఎక్స్ట్రా పేస్ బౌలింగ్ ఉండి ఉంటే తన పైన లోడ్ తక్కువ పడేది. బట్ ఇప్పుడు ఆ ఛాన్సే లేకుండా పోయింది. మహమ్మద్ షమి, హర్షదీప్లతో కలిసి హార్దిక్ కూడా పూర్తి కోటా వెయ్యాల్సిన పరిస్థితి. పొర్రపాటున షమి, హర్షదీప్లలో ఎవరైనా ఇంజురీస్ కి గురైతే మాత్రం జస్ట్ ఇమాజిన్ బాస్, మన పరిస్థితి ఎంత దారుణంగా మారుతుందో. ఇక చివరి అతి పెద్ద సమస్య wicket keeper. Wicket keeper K L Rahul అసలు ఫామ్ లోనే లేడు. బ్యాట్ నుండి పరుగులే రావట్లేదు. ఇంగ్లాండ్తో సిరీస్లో మూడు మ్యాచ్ల్లో యాభై రెండు రన్స్ మాత్రమే చేశాడు. అంటే కేవలం పదిహేడు యావరేజ్తో రన్స్ సాధించాడు. తనకంటే రిషబ్ పంత్ బెటర్. ముప్పై ఐదు యావరేజ్తో వన్ not six పైన స్ట్రైక్ రేట్తో పరుగులు సాధించాడు. కానీ తనకి అవకాశం ఇవ్వట్లేదు.
రాహుల్ వరుసగా విఫలం అవుతున్నా కూడా ప్లేయింగ్ లెవెన్లో తనకే అవకాశాలు ఇస్తున్నారు. ఫామ్ని బట్టి కదా టీంలో చోటు కల్పించాలి, పేరును బట్టి ఇస్తే ఎలా? రాహుల్లో అసలు కాన్ఫిడెన్సే కనిపించడం లేదు. దాన్ని ఆపోజిట్ టీం గుర్తించదంటారా? తనపై ఒత్తిడి పెంచరంటారా? ఎలాగూ ప్రెషర్లో ఉన్నాడు, కొన్ని మంచి బంతులేస్తే చాలు ఆటోమేటిక్గా అవుట్ అయిపోతాడు అని అనుకుంటారు కదా. అలాంటప్పుడు రిషబ్ పంత్కి అవకాశం ఇవ్వచ్చు కదా. తనైతే అటాకింగ్ క్రికెట్ ఆడతాడు. రాహుల్ ఎలాగూ పది ఇరవై రన్స్ చేసి అవుట్ అయిపోతున్నాడు. ఒకవేళ రిషబ్ పంత్ అటాకింగ్ క్రికెట్ ఆడే క్రమంలో పది ఇరవై రన్స్కే అవుట్ అయినా పెద్ద ఫరక్ పడదు, ఎందుకంటే రాహుల్ కూడా చేస్తుంది అదే కాబట్టి. కానీ పంత్ అటాకింగ్ క్రికెట్ వర్కౌట్ అయితే మాత్రం మ్యాచ్ మొత్తాన్ని మలుపు తిప్పేయగలడు. ఇలాంటోళ్ళు కదా టీంలో ఉండాలి. కానీ మన టీం మాత్రం రాహుల్ని బ్యాక్ చేస్తుంది. ఇలా ఇలా ఈ మూడు అతిపెద్ద సమస్యలపై టీమిండియా పునరాలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ విషయంలో మీరేమంటారు బాస్? మీ ఒపీనియన్ని తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో చూసినందుకైతే మీకు దిల్ సే thank you boss.